జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ఎంఈఓ కార్యాలయంలో జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి MEO 1 Bhuvaneswari, MEO 2 Balaiah, yes సంస్థ అధ్యక్షులు హేమకుమార్ మరియు శ్రీకాళహస్తి ఎస్బీఐ మేనేజర్ ఫణికుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొని సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథులను మరికొంతమంది ఉపాధ్యాయులను MEO 1 Bhuvaneswari మరియు MEO 2 Balayya ఘనంగా సత్కరించి సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటాన్ని బహూకరించారు. ముఖ్య అతిథి మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. విద్యార్థుల భవిష్యత్తుకు ఉపాధ్యాయుల సేవలే కీలకమైనవని తెలియజేశారు.
శ్రీకాళహస్తి మండలంలో MEO 1, MEO 2 ఆధ్వర్యంలో టీచర్స్ యొక్క సహకారంతో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోబోతున్నాము. సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి టీచర్స్ అర్బన్లో, రూరల్లో ముగ్గురు ముగ్గురు తీసుకొని మొత్తం 6 మందికి సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గురువు యొక్క గొప్పతనం గురించి మనం అందరం కూడా తెలియజేసుకున్నాం. ఇంకా కూడా గురువు యొక్క బాధ్యత సక్రమంగా ఉన్నప్పుడు మంచి సమాజం నిర్మించగలమనేసి చెప్పడం జరుగుతూ ఉంది.